హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన బనానా కేక్ చూపించబోతున్నాను. అది కూడా ఎగ్ లేకుండా, మైదా లేకుండా, షుగర్ లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టొచ్చు. ముందుగా బనానా తీసుకోవాలండి. పండిన బనానా ఇలా మచ్చల్లాగా ఉంటాయి కదా, అవి చాలా స్వీట్గా ఉంటాయి. అవి మాత్రమే తీసుకోవాలి. తీసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ తర్వాత ఒక కప్పు గోధుమ పిండి జల్లించుకోవాలండి. మనం ఇలాంటి బేకరీ ఐటమ్స్ చేసేటప్పుడు ఇలా జల్లించుకోవడం అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా ఫ్లఫీగా రావాలంటే ఖచ్చితంగా జల్లించుకోవాలి. తర్వాత అందులో one tablespoon baking powder, half tablespoon baking soda వేసుకొని వాటిని కూడా జల్లించుకోవాలి. ఇవన్నీ ఇలా జల్లించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా జల్లించుకున్నాక మనకి మంచి టెక్స్చర్ రావడానికి, కేక్ ఇంకా మరింత టేస్టీగా రావడానికి నేను అందులో మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు. One and half tablespoon నేను మిల్క్ పౌడర్ వేస్తున్నాను. దీనివల్ల మనకి ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇలా మిల్క్ పౌడర్ కూడా అందులో వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న బనానా ఉన్నాయి కదా, వాటిని అందులో వేసేసుకొని మొత్తం చిన్న చిన్నగా స్మాష్ చేసేసుకోవాలి. మొత్తం మంచిగా ఒక పేస్ట్ లాగా చే వచ్చేదాకా ఇలా విస్కర్తో అయినా లేకపోతే స్పూన్తో అయినా మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. అలా అని మిక్సీలో అయితే వేయొద్దండి. ఇలా మొత్తం మనం స్పూన్తో అయినా ఇలా విస్కర్తో అయినా మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో బెల్లం పౌడర్ అండి. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడరు. మీకు ఏమైనా నలకలు లాంటివి పెద్ద ఉంటుంది కదా, అది కట్ చేసుకొని వేసుకోవాలంటే కొంచెం కరిగించి ఆ వాటర్ కూల్ అయినాక అప్పుడు వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేయద్దు, కొంచెం వాటర్ వేసేసుకొని కరిగిన తర్వాత ఇందులో వేసేసుకోవడమే. తర్వాత నేను రిఫైండ్ ఆయిల్ వేస్తున్నాను. మీరు పల్లీల నూనె, నువ్వుల నూనె మాత్రం అస్సలు వేయకూడదు. లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు ఆయిల్ ప్లేస్లో. తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం దాల్చిన చెక్క పొడి. ఈ ఫ్లేవర్ అనేది కేక్లో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. ఇందులో మనం వెనిలా ఎసెన్స్ అలాంటివి ఏమీ వేయట్లేదు. మొత్తం బనానా ఫ్లేవర్ ఉండడానికి నేను బనానానే వేసాను మొత్తం. మళ్ళీ వెనిలా ఎసెన్స్ వేస్తే టేస్ట్ బనానా టేస్ట్ మారిపోతుంది కాబట్టి మనకి టేస్ట్ తెలియదు కాబట్టి నేను అందులో ఏమీ వేయట్లేదు ఎసెన్స్ లాంటిది. ఇది మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా జల్లించుకున్న పిండి ఉంది కదా, అది మొత్తం అందులో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకటే డైరెక్షన్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
మనకి బ్యాటర్ ఏమన్నా థిక్గా అనిపించింది అనుకో పాలు వేసేసుకొని కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా, ఒక్కసారి మొత్తం వేయకూడదు, కొంచెం కొంచెంగా పాలు వేసుకోవాలి. నేను అరకప్పు పాలు తీసుకున్నాను. నాకు అరకప్పు పాలు పట్టాయి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి, అదే అని మొత్తం ఒకసారి వేయకూడదు. చూసారా, ఇలా మొత్తం కలుపుకోవాలి. మరికొన్ని పాలు కూడా వేసుకున్నాను నేను. ఈ బ్యాటర్ మరీ పల్చగా చేసుకోకుండా కొంచెం తిక్కుగానే వేసుకోవాలండి. ఈ కేక్లో బనానా ఫ్లేవర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బనానా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. చూసారా, మన కేక్ బ్యాటర్ చేస్తే కొంచెం రిబ్బన్ కసెస్ చేస్తాం కదా, ఇది కొంచెం టైట్గానే చేసుకోవాలి. ఇందులో బనానా కేక్లో చాకో చిప్స్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందులో నేను కొన్ని చాకో చిప్స్ వేసాను, వైట్వి చాక్లెట్ కలర్ ఉండేటివి రెండు వేసాను. తర్వాత నేను ముందుగానే కేక్ టిన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఫ్లోర్ని టచ్ చేశాను. మీకు కావాలంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇది మొత్తం బ్యాటర్ మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇది మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం ట్యాప్ చేసుకోవాలి. నేను దీనికంటే ముందే నేను స్టవ్ మీద పెద్ద ప్యాన్ పెట్టి హీట్ చేసుకున్నానండి. మీకు కావాలంటే ఓవెన్లో అయినా చేసుకోవచ్చు. నేను ఇంట్లోనే ఓవెన్ లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గిన్నె హీట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు దీనికి ఇంకొంచెం డెకరేషన్ కోసం పిల్లలు చూడంగానే ఇష్టపడడానికి ఇలా బనానా కట్ చేసి ఇలా పెట్టుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, చూడటానికి బాగుంటుంది కదా అని నేను ఇలా పెట్టాను. చివరిగా కొన్ని చాకో చిప్స్ కూడా వేసుకున్నాను. ఇలా వేసి పెట్టిన తర్వాత ఇప్పుడు ప్రీ హీట్ అయిన గిన్నెలో మనం కేక్ బ్యాటర్ పెట్టేసుకోవాలి. ఇది మాటి మాటికి తీయకుండా కరెక్ట్ ఫార్టీ మినిట్స్ పెట్టుకోవాలండి. ఫార్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి కుక్ అయిందో లేదో అనేసి. మీకు ఏమైనా కొంచెం పచ్చిగా అనిపిస్తే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్ చూశాను, థర్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి చూశాను, కొంచెం పచ్చిగా అనిపించింది. మళ్ళీ ఒకసారి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయింది. కరెక్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. చూసారా, రెడీ అయిపోయింది కేక్ అనేది. ఎంత బాగుంది కదా చూడటానికి, చాలా చాలా టేస్టీగా కూడా ఉందండి. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది కదా, పిల్లలకి ఇలాంటిది ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టొచ్చండి, బయట నుంచి తేయకుండా. ఎంత ఫ్లఫీగా ఉందో చూసారా.
చాలా చక్కగా ఉంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంట్లో బెల్లం ఉంటే చాలండి, బెల్లం గోధుమ పిండి ఉంటే చాలు. మైదా షుగర్ అలాంటివి వాడకుండా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకి హెల్తీగా మన చేతులతో మనం చేసి పెడితే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఎంత స్పాంజీగా ఉంది చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. మీరు కూడా ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, న్యూ ఇయర్, క్రిస్మస్, ఇలా ఇలా చేసి పెట్టండి ఇంట్లోనే పిల్లలకి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.